కృష్ణవేణి గారు, thanks very much. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం కృష్ణవేణి గారు, yeah, thank you very much.
మానవత్వ విలువలతో మాట్లాడాలని మాత్రం ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం.
Krishnaveni గారు, ఇప్పుడు ఏదైతే మన మస్తాన్ రావు గారు ఇంతకుముందు మాట్లాడేటప్పుడు ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆయనకు సంబంధించిన ఏదైతే వర్షన్ ఉన్నదో పూర్తిగా వినలేకపోయాము. దానికి ఒకసారి మస్తాన్ రావు గారు ఇప్పుడు కంటిన్యూగా చేయండి. అంటే ప్రస్తుతం ఇంకొక విషయం దాంట్లో మేడం యాడ్ చేసినట్టుగా కేఏపాల్ కూడా మాట్లాడారు. అంటే ఇంతకుముందు నాస్తికునిగా వ్యవహరించిన ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో, ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం తీసుకున్న తర్వాతనే అతను ఒక సనాతన ధర్మానికి రక్షకునిగా మాట్లాడుతున్నారు కాబట్టి ఈయన ఏదైతే రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు కాబట్టి ఈరోజు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి.
చూశాను
అంటే దాన్ని ప్రత్యేకంగా దాన్ని ఆ దృష్టిలో పెట్టడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం లేదండి. మత సామరస్యానికి మనం ఒక ప్రతీకగా నిలబోతున్న మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రాలు ఈ విషయంలో ఎక్కడ కూడా మనం అక్కడ దాని విషయంలో మనం జోక్యం చేసిన అది లేదు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం జరిగింది హత్యనా, లేకపోతే యాక్సిడెంటల్లీ జరిగిందా, లేకపోతే ఎవరైనా దాడి జరిపారా, ఈ విషయంపైనే మనం కొనసాగాలి. ప్లీజ్ మస్తాన్ రావు గారు, కంక్లూడ్ your version.
సార్. ఇప్పుడు మన పోలీసులు ప్రాథమికంగా మనకి అందించిన సమాచారం చూస్తే ఏంటంటే, ఆయన దివాన్ చెరువు కొంతమూరు దగ్గర నేషనల్ హైవేకి సంబంధించి ఒక బ్రిడ్జి, ఫోర్త్ బ్రిడ్జి ఉందన్నారు. ఆ ఫోర్త్ బ్రిడ్జికి సంబంధించి హైవే పక్కన జారి పడింది. ఫస్ట్ ప్రాథమికంగా వచ్చిందంటే జారి పడింది, ఆ తర్వాత ఆయన జారి పడ్డాడు, ఆయన వాహనం ఆయన మీద పడింది అనేది గుర్తించారు. కానీ కొంతమంది ఇప్పుడు ఎవరైతే క్రైస్తవ ఆయన అభిమానులు కానీ, ఆయన సపోర్ట్స్ కానీ, ఆయన బంధువులు కానీ ఉన్నారో వాళ్ళందరూ ఆయన బాడీని గమనించిన తర్వాత ఆయన హెల్మెట్ పెట్టుకొని ఉన్నప్పటికీ కూడా తల మీద తీవ్ర గాయం ఉంది, అదేవిధంగా బాడీ మీద కూడా కొన్ని గాయాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఇది వాళ్ళు కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు, ఎవరన్నా ఏమన్నా చేసి ఉంటారా, అఘాయిత్యానికి పాల్పడి ఉంటారా అనేది. పోలీసులు అయితే ప్రాథమికంగా చెప్పారు. రెండోది ఏంటంటే అక్కడ అందరూ ఆందోళన చేసి మాకు సంబంధించిన వ్యక్తి ఆ సమక్షంలోనే పోస్ట్ మార్టం జరగాలి, అదేవిధంగా రికార్డింగ్ కూడా చేయాలనేది ఆందోళన చేశారు. దానికి జిల్లా పోలీస్ అధికారి ఆయన ఎస్పీ గారు కూడా దానికి అంగీకరించడం జరిగింది. దాని మీద జరుగుతూ ఉంది. రెండోది అక్కడికి నేను ఒకటి చెప్తానండి, ఏంటంటే క్రైస్తవ ప్రచారకులు ఎవరైతే ఉన్నారో జాతీయ సువార్తికులు విజయప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా జాన్ వెస్లీ, ఇంకా జేమ్స్, విజయరాజు, ఇంకా చాలా మంది మాజీ ఎంపీ హర్ష కుమార్, తెలుగుదేశం పార్టీ ప్రతినిధి ఆయన రాజేష్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏమన్నారంటే విజయ్ కుమార్ రెడ్డి గారు కొంత ఆయన లీడ్ చేశారు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు సారీ. ఆయన ఏమంటారంటే ఇప్పుడు మనం అందరూ కూడా సంయమనం పాటించాలి, ఈ పోస్ట్ మార్టంలో వాస్తవాలు వెలుగు చూస్తాయి, ఆ వెలుగు చూసిన తర్వాత మనం దానికి సంబంధించి అఘాయిత్యానికి పాల్పడ్డారా, నిజంగా రోడ్డు ప్రమాదం జరిగిందా అనేది వాస్తవాలు వెలుగు చూస్తే, అది కనుక అఘాయిత్యానికి పాల్పడి ఉంటే అప్పుడు మనం ప్రతి విశ్వాసి వచ్చి బయటకు వచ్చి మనం ఆందోళన చేసి దాని వెనక ఉన్న కుట్రదారులు కావచ్చు, అఘాయిత్యానికి పాల్పడిన వారు కావచ్చు, అప్పుడు మనం ఆందోళన చేద్దాం తప్పితే ముందుగా మనము చాలా సంయమనంతో ఉందాం అనేది ఒక పిలుపునిచ్చారు. చాలా మంచి, అది ఇన్వైట్ చేయదగ్గ అంశం.
Right sir. Okay.
So ఇంకోటి ఏంటంటే అసలు టోటల్ గా మనం చూడాల్సి వస్తే అసలు ప్రవీణ్ కుమార్ గారు హైదరాబాద్ నుంచి బైక్ మీద బయలుదేరారా, ఎన్నింటికి బయలుదేరారు, బయలుదేరిన తర్వాత రాత్రిపూట కూడా ఆయన ఎందుకు ప్రయాణం చేయాల్సి వచ్చింది? పోలీసులు కొంతమంది సీసీటీవీ ఫుటేజ్ కి సంబంధించి ఇచ్చినప్పుడు అది కొంత మాత్రమే, అంటే హైవే కాబట్టి మనకి క్లియర్ కట్ గా అక్కడ సీసీటీవీలు ఉండే అవకాశం లేదు. వాళ్ళకి పరిమితంగా లభ్యమైన ఫుటేజ్ చూస్తే ఆయన ఆ వెహికల్ మీద వస్తుండే, ఇందాక కూడా కొన్ని టీవీలో గమనించారు, ఆ వెహికల్ మీద వస్తున్నట్టుంది, ఒక లారీ వెళ్ళింది, ఆ తర్వాత పక్కనే ఒక కారు కూడా వెళ్ళినట్టు కనపడతా ఉంది. సో అంతకు మించి అక్కడ కనపడతలేదు. అయితే వాస్తవంగా దగ్గర నుంచి ఎవరైతే ఆయన బాడీని గమనించారో తరలించేటప్పుడు కానీ రాజమండ్రి జీజీహెచ్ దగ్గర కానీ వాళ్ళకి కొన్ని అక్కడ గాయాలు కానీ లేకపోతే తల దగ్గర కానీ కొన్ని కనిపించినాయి. వాళ్ళు కొన్ని అనుమానాలు వ్యక్తం చేసిన పరిస్థితి దాన్ని పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. పోలీసులు కూడా ఎగ్నెస్ట్ గా వాళ్ళకేం ఎగ్నెస్ట్ గా వెళ్ళలేదు. వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగానే వాళ్ళు సుముఖంగా ఉన్నారు.
Yes.
దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించింది ఏంటంటే ఆయన ప్రజల్లో ఏ విధంగా ఆయన అభిమానం పొందగలిగారు, ఒక క్రైస్తవ మత ప్రచారకులుగా ఏ విధంగా మంత్రముగ్ధం చేసే విధంగా ఆయన ప్రసంగిస్తారు.
Right.
అదేవిధంగా ఇప్పుడు షఫీ గారని మనకి మోటివేషన్ స్పీకర్ ఉన్నారు, ఆయన కూడా ఇందాక నేను ఆయన సపోర్ట్ గా మాట్లాడి ఇది నిజం కాకపోతే బాగుండు, మన ప్రవీణ్ కుమార్ గారు చనిపోవటం అనేది, విజయప్రసాద్ రెడ్డి గారు, ఇంకా అందరూ కూడా అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగా చూస్తుంది.
Yeah.
నేననేది ఏంటంటే అసలు ఎవరు కూడా ప్రవీణ్ కుమార్ గారు కానీ వాళ్ళ బంధువులు కానీ ఏ రాజకీయ పార్టీలకి సంబంధించిన వ్యక్తుల్ని దీనిలో ఎక్కడ ఆరోపణలు లేనప్పుడు కేఏ పాల్ గారి ఆరోపణలు మాత్రం మనం ఎందుకు పట్టించుకోవాలి? సంయమనం పాటించాలని అక్కడ వచ్చిన సువార్థికులు మాత్రమే చెప్తా ఉన్నారు.
Yeah.
So నేననేది ఏంటంటే ఖచ్చితంగా ప్రవీణ్ కుమార్ గారిది ఎవరైనా అఘాయిత్యానికి పాల్పడితే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే, రాజకీయ పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే పక్కన ఇంకెవరన్నా వేరే వాళ్ళు ఆయన్ని శత్రువులుగా ఎవరు ఉండరు అనుకుంటున్నాను నేను, అజాత శత్రువుగా ఉంటారు.
Okay. Yes. Okay sir.
ఎందుకంటే అలాంటి వాళ్ళు ఈ శత్రువులుగా ఉండే పరిస్థితి కూడా ఉండదు.
Right. Okay.
ఎందుకంటే వాళ్ళు ఎవరైనా మనుషులతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చాలా సంయమనంతో మాట్లాడతారు.
Right.
ఎందుకంటే అనేక మందికి మోటివేట్ చేస్తారు, చాలా మంది సమస్యల నుంచి బయటికి తీసుకొస్తారు వాళ్ళు.
Right. Okay.
So ఖచ్చితంగా నేననేది ఏంటంటే అలా అందరూ కూడా సంయమనం పాటించాలి.
Right. Yeah.
ఖచ్చితంగా పోలీసులు దర్యాప్తు చేస్తారు, ఆ ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించిన call
Okay. I'll come back to you, Mastana garu. I will come back to
data చూస్తారు. ఆ కాల్ డేటా అన్ని కూడా పోలీసుల దర్యాప్తులో తేలాల్సిన అంశాలు. అప్పుడు దాకా అందరూ కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఉందనేది.
Yeah, I will come back to again.